B R nine T V Telugu News ఛానల్కు స్వాగతం. రేవంత్ రెడ్డికి శాపనార్థాలు పెట్టిన జోగినీలు బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్ వద్ద ఏర్పాట్లపై ఆగ్రహం వ్యక్తం చేసిన జోగినీలు.
ఈ పోలీస్ డిపార్ట్మెంట్ గవర్నమెంట్ సర్వనాశనం అయిపోతారు.
చూడండి, ఇక్కడ మేము ఎంత అరుస్తున్నా ఒక పనికిరాని మేము ఒక మా- మాలాగా పట్టించుకోకుండా వాళ్ళ వాళ్ళ చూస్తున్నారండి. చూస్తుంది Waste government and waste police.
Police వాళ్ళు ఒక మొగోళ్ళని కొడతారు, కానీ అమ్మవారి రథోత్సవం వస్తుందా?
పోలీస్ వీళ్ళందరూ.
అమ్మవారికి ఒక పబ్లిక్ లేదా? అమ్మవారికి గుడి కమిటీ ఏం చేస్తుంది? గుడి ఈవో ఏం చేస్తుండు? గుర్తు తగ్గించుకుంటున్నా? ఆ? అమ్మవారికి ఒక బ్యాండ్ లేదు, ఒక డప్పు లేదు, ఒక బాజా లేదు. అరే సోపు టప్కి ఏకర్రా దేవుడికి మనసుతో వేయండి. మేము మనసుతో వస్తాము, నియమ నిష్ఠాలతో ఒక్క పొద్దుండి ఆమెకు ఒక్క పొద్దుతో బోనాలు చేస్తాం మేము. మాకు ఇప్పుడు వచ్చినా ఒక ఆనందం లేదు, ఒక హ్యాపీనెస్ లేదు. అర్థమైందా? Waste of government, waste of government.